ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరం వీరికి బిడ్డ నరేంద్ర మోదీ, ఢిల్లీ
2వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీజేపీ ప్రాథమిక సభ్యత్వాల పరంపరలో భాగంగా నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వం 2వ తేదీ తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుండి మరి కంటిన్యూస్గా దేశం మొత్తం రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో ప్రాథమిక సభ్యత్వం భారీ ఎత్తున జరుగుతూ ఉంది. మా చిలకలూరుపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపుగా 3000 పైగా సభ్యత్వాలు అయినట్టుగా మాకు సమాచారం ఉంది. రాబోయే కాలంలో ప్రజలు ఇంకా భారీ ఎత్తున విరివిగా భారతీయ జనతా పార్టీలో చేరతారని చెప్పని మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా మేము ఈ యొక్క ప్రాథమిక సభ్యత్వాల సందర్భంగా ప్రజలను కలిసినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా ఎవరికి వారే మాకు మేముగా భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మేము పనిచేస్తాము, భారతీయ జనతా పార్టీలో మేము చేరతామని చెప్పి చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారిపై, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంపై, భారతీయ జనతా పార్టీపై ఎంత నమ్మకం ప్రజలు ఉంచారో అనేటువంటిది కూడా అర్థమవుతా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఈ సభ్యత్వాల పరంపర అనేది ఈ నెల 25 వరకు కొనసాగుతుంది. తర్వాత రెండో భాగంగా అక్టోబరు 5వ తేదీ నుంచి మరలా మొదలు పెడతారు. అట్లాగే ఈ కంటిన్యూస్ ఈ విధంగా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు, మరి కార్యకర్తలు విరివిగా అందరినీ ఎక్కువగా వీలున్నంత ఎక్కువగా ప్రజలను కలిసి సభ్యత్వాలు చేర్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. 17 నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుండి అక్టోబర్ 2 వరకు జరుగుతున్నటువంటి సేవా సప్తాహ కార్యక్రమాల్లో భాగంగా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మేము నిర్వహించడం జరుగుతుంది. నరసరావుపేట సెంటర్ నందు ఈ స్టాల్ వేసి స్టాల్ ద్వారా ప్రజలకు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను వివరిస్తూ, ప్రజలకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి గొప్పతనాన్ని, నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పథకాలను గురించి వివరిస్తూ ప్రజలను ఆకర్షితులను చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలను ముమ్మరం చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి ఇక్కడ ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా, మిత్రులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో మన పల్నాడు జిల్లాలో చిలకలూరుపేట నంబర్ 1 పొజిషన్లో సభ్యత్వాల విషయంలో ఉంటుందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సందర్భంగా ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వండి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థించండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.